Hello viewers, welcome to Maguva's Aromatic Kitchen. ఇవాళ మన కిచెన్ రెసిపీ వచ్చేసి sabudana khichdi. ఇది పొడి పొడిలాడుతూ ముద్ద ముద్దగా రాకుండా మంచిగా ఉండాలి అంటే నేను మంచి టిప్స్తో చెప్పేస్తాను. మీరు వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇది నవరాత్రుల్లో మహారాష్ట్రియన్స్ ఇంకా నార్త్ ఇండియన్స్ ఎక్కువగా ఫాలో అవుతారండి. ఈవినింగ్ టైంలో ఇదే తీసుకుంటారు. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి ఇది ఒక చక్కని రెసిపీ. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నోటిఫికేషన్ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. కొత్త వీడియోస్ వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది. Without any late let's get into this recipe. First ఇక్కడ నేను ఒక గిన్నెలోకి వన్ కప్ వరకు సాబుదానా తీసుకున్నాను, సగ్గుబియ్యం. ఇవి ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ వరకు స్టార్చ్ అంతా పోయేలాగా మంచిగా వాష్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచిగా పిసుక్కుంటూ వాష్ చేసుకోవాలి, స్టార్చ్ అంతా పోవాలి. అలా త్రీ టు ఫోర్ టైమ్స్ మంచిగా వాష్ చేసుకున్న తర్వాత మరొక గిన్నెలోకి ఒక స్ట్రెయినర్ సహాయంతో వీటిని స్ట్రెయిన్ చేసుకోవాలి. అలాగే కొన్ని నీళ్లు పోసుకొని ఇంకేదైనా స్టార్చ్ ఉందేమో ఫిల్టర్ చేసేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఫస్ట్. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న సగ్గుబియ్యంని మరొక గిన్నెలోకి తీసేసుకొని మనం వన్ కప్ వరకు సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, త్రీ ఫోర్త్ కప్ వరకు వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్లో ఈ సగ్గుబియ్యాన్ని మంచిగా సెట్ చేయాలి. ఎక్కువైతే అస్సలు యాడ్ చేయొద్దండి, ఇదొక టిప్. మనకి పొడి పొడిలాడుతూ రావాలి అని అంటే ఇది ఫస్ట్ టిప్. సో ఇలా మూత పెట్టేసుకొని ఫైవ్ టు సిక్స్ అవర్స్ వరకు మంచిగా నాననివ్వాలి. ఇప్పుడు నేను five and half to six hours తర్వాత చూస్తున్నాను. వాటర్ అంతా పీల్ చేసుకొని మంచిగా నాని ఇలా పొడి పొడిలాడుతూ వస్తాయండి. ఇలా వచ్చాయంటే మనకి రెసిపీ తప్పకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకొని ఒక మందపాటి మూకుడు తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని two tablespoons ghee add చేసుకుంటున్నాను. దీంట్లోకి హాఫ్ క్యారెట్ చిన్న చిన్నగా ముక్కలు చేసుకున్నది యాడ్ చేసుకుంటున్నాను. వీటిని ఫ్రై చేసుకోవాలి. అలాగే two to three tablespoons వరకు గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఒకేసారి పోపు వేసుకుంటే కనుక రెసిపీ సరిగ్గా రాదండి. ఇది సెకండ్ టిప్. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక టెన్ టు ఫిఫ్టీన్ వరకు జీడిపప్పు పలుకుల్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత అదే నెయ్యిలోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే వన్ టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
దీంట్లోకి ఒక వన్ ఇంచ్ వరకు అల్లం చిన్న చిన్న ముక్కలు చేసుకుంది, అలాగే ఒక పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని ఈ రెండింటిని కూడా ఈ నెయ్యిలోకి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఎల్లిపాయ కానీ ఉల్లిగడ్డ కానీ చూపించట్లేనండి, ఎందుకంటే నవరాత్రుల్లో కానీ ఉపవాసాలు ఉన్నప్పుడు ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ తినరు కాబట్టి అది చూపించట్లేదు. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. దీంట్లోకి మనము నానబెట్టుకున్న సగ్గుబియ్యము అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు నువ్వుల పొడి యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నువ్వులు నువ్వుల పొడి లేనివారు పల్లీలు దోరగా వేయించుకొని అది కూడా మెత్తగా పొడి చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. అలాగే వన్ టీ స్పూన్ కరివేపాకు పొడి యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు పొడి యాడ్ చేసుకోవడం వలన పిల్లలు కానీ పెద్దలు కానీ కరివేపాకు ఇష్టపడని వారికి ఇది బెనిఫిట్ అవుతుంది. ఇది థర్డ్ టిప్. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం సాట్ చేసేసుకొని మూత పెట్టుకొని టూ టు త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. టూ టు త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్, బీన్స్ అలాగే జీడిపప్పు పలుకుల్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. అలాగే ఇక్కడ వన్ టీ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసేసుకొని మీ టేస్ట్కి తగినట్టుగా యాడ్ చేసేసుకోవచ్చు. యాడ్ చేసుకొని మూత పెట్టుకొని కాసేపు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఇష్టం ఉంటే నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఏం యాడ్ చేయట్లేదు. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదా, నేను సర్వ్ చేస్తుంటే తెలుస్తుంది ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి, మీకు కూడా ఖచ్చితంగా ఇలాగే రెసిపీ వస్తుంది. మీ ఇంట్లో వాళ్ళు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఇది తింటే చాలా లైట్ ఫీలింగ్ ఉంటుందండి స్టొమక్లో. అట్ the same time ఉపవాసాలు ఉన్నప్పుడు కార్తీక మాసంలో కానీ శ్రావణ మాసంలో ఇంకా కొన్ని కొన్ని పర్వదినాల్లో ఉపవాసం ఉంటూ ఉంటాం కదా, అలాంటి టైంలో ఇది తీసుకోవడం వలన మనకి చాలా లైట్ ఫీలింగ్తో పాటు ఎనర్జీ కూడా వస్తుంది, ఎనర్జీ బూస్టర్గా కూడా పనిచేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈసారి మీరు ఉపవాసాలు కానీ ఒక్క పొద్దులు కానీ ఉన్నప్పుడు ఈ రెసిపీని మీ రోజులో భాగంగా చేసేసుకొని ఎంజాయ్ చేయండి. Thank you for watching. Please subscribe to our channel.